మొన్ననే ఈ నెలలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దానం ప్రాంతానికి వెళ్ళాము అధ్యక్ష. ఆ ప్రాంతంలో రైతులందరూ మా ప్రాంతానికి ఒక కోకోనట్ పార్క్ ఇవ్వండి అని ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అడిగారు, అశోక్ గారి నాయకత్వం. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఫైల్ కూడా సర్క్యులేషన్ అవుతుంది. ఏ విధంగా చేయాలి, విధి విధానాలు ఏంటి, ఏదో పార్క్ అంటే ఒక జీవో ఇచ్చినంత మాత్రాన ఉపయోగం లేదు. పార్క్ అంటే దానివల్ల అక్కడ ఉన్నటువంటి కొబ్బరి రైతులకు ఉపయోగపడాలి. ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయి, ఆ పార్కుల ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం పొందగలం, ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా చేయగలం, కొబ్బరి నుంచి అనుబంధంగా ఏం చేయగలం, ఇవన్నీ పరిశీలన చేస్తున్నాం. వీలైనంత తొందరగా ఆ ప్రాంతంలో ఒక కోకోనట్ పార్క్ కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, అది కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా ఈ రోజు జీడి బోర్డు అధ్యక్ష మన దగ్గర లేదు. ఎప్పటి నుంచో మన రాష్ట్రం కళ అధ్యక్ష, మన ప్రాంతానికి కూడా ఒక జీడి బోర్డు రావాలి. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి మరుసటి రోజు పీయూష్ గోయల్ గారికి లెటర్ రాశాను, శ్రీకాకుళం జిల్లాలో ఒక జీడి బోర్డు పెట్టమని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి గారికి చెప్పాం, పరిశీలి చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, తప్పనిసరిగా పరిశీలి చేసి శ్రీకాకుళం జిల్లాలో ఒక జీడి బోర్డు కూడా పెట్టగలిగితే ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేస్తాం. చేసి తప్పనిసరిగా మళ్ళీ ఆ ప్రాంతం ఒకప్పుడు ఏదైతే ఉద్దానం అంటే జీడికి కొబ్బరికి కలకల్లాడేదో మళ్ళీ ఆ స్థాయికి తీసుకురావడానికి తప్పనిసరిగా కృషి చేస్తాం. రైతులతో అనుసంధానం అవుతాం, అధికారులతో మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు ఏదైతే ఆందోళనతో ఉన్నారో దానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఆ రైతులకు మేలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.